బుచ్చిరెడ్డిపాలెం మండలం ఇసుకపాలెం గ్రామంలో ఏపీఎం శ్రీధర్ ఆధ్వర్యంలో పదిహేడు పొదుపు సంఘాలలోని చేనేత పొదుపు మహిళలతో ముఖాముఖి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో సెర్ప్ సీఈఓ వాకాటి కరుణ పాల్గొని పలు సూచనలు చేశారు. పొదుపు చేనేత మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలను, వారి యంత్రాల కొనుగోలు పనితీరుపై చేనేత పొదుపు మహిళలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం బ్యాంక్ లింకేజీ పదిహేను లక్షల రూపాయలు మరియు శ్రీనిధి ఐదు లక్షల రూపాయల చెక్కును వారికి అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చేనేత మహిళల యొక్క అవసరాలు తెలుసుకుని వారికి శిక్షణ ఇవ్వడం జరుగుతుందన్నారు. సాంకేతిక పరిజ్ఞానం కల్పించి ఆర్థిక సహాయం చేస్తామని భరోసా కల్పించడం జరిగిందని తెలిపారు. చేనేత పొదుపు మహిళలు తయారు చేసే చీరలకు మార్కెటింగ్ సదుపాయాలు కల్పించే విధంగా ఏడీ హ్యాండ్లూమ్ వారిని ఆదేశించామని తెలిపారు. చేనేత మహిళలు తయారు చేసే చీరలకు ఆన్లైన్లోని పలు సంస్థలలో విక్రయించే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. తద్వారా తక్కువ సమయంలో ఎక్కువ ఆదాయం మెలకువలు తెలుసుకుని ఆదాయ అభివృద్ధికి తోడ్పడనున్నామని భరోసా కల్పించామన్నారు. ఈ కార్యక్రమంలో D R D A P D Nagaraju Kumari, additional director Muralikrishna, సీసీలు మరియు వివోఏలు, పొదుపు సంఘాల మహిళలు తదితరులు పాల్గొన్నారు.